Repe mangalavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అంతేకాదు Repu అమావాస్య. ఈ అమావాస్యని కార్తీక అమావాస్య అని, మంగళ అమావాస్య అని, భౌమ అమావాస్య అని, తాంత్రిక అమావాస్య అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. అలానే ఈ అమావాస్యని త్రికోణ అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైన పవిత్రమైన అమావాస్య రోజున snanam chese nitilo idi veskoni చేయటం వల్ల 7 janmala దరిద్రాలు తొలగిపోయి కోటి janmala punyamto కోట్లు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు మీ ఉన్నత స్థితిని చూసి ఇరుగు పొరుగు వారు కూడా ఓర్చుకోలేని స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు మీకు ఎన్నో జన్మాల నుండి పట్టి పీడిస్తున్న దరిద్రం, మీ ఎదుగుదలకి అడ్డుగా నిలిచే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. మీ జీవితంలో మీ భాగస్వామితో మీ వైవాహిక జీవితంలో మొత్తం కష్టాలు, కన్నీళ్ళు, అంతేకాదు మీ భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు, కుటుంబంలో కలహాలు, అటు ఇటు చూసినా ఎటు చూసినా వచ్చే డబ్బు సమస్య, ఇలాంటి రకరకాల సమస్యల నుండి బయటపడడానికి Repu పవిత్రమైనటువంటి రోజున, అందులోనూ కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి నీటిలో ఇది veskoni snanam చేయటం వల్ల అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి మంగళ అమావాస్య రోజున snanam chese nitilo idi veskoni చేయటం వల్ల, అది కూడా సూర్యోదయానికంటే ముందే snanam చేయటం వల్ల కోటి janmala పాపం ఖచ్చితంగా తొలగిపోతుంది. కోట్లు సంపాదించే అంత గొప్ప స్థాయికి ఎదగగలుగుతారు. ఎందుకంటే సూర్యోదయానికంటే ముందే చేసే స్నానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. శాస్త్రపరంగా సూర్యోదయానికంటే ముందే దీపం వెలిగించిన, snanam చేసిన, పూజలు చేసినా అది బ్రాహ్మీ ముహూర్తంలో చేసిన punyam కలుగుతుంది. బ్రాహ్మీ ముహూర్తం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఆ సమయంలో దేవతామూర్తులు పూజలు చేస్తారు అని, ఆ సమయంలో ఎవరు పూజలు చేసినా వారికి కూడా తదాస్తు దేవతలు తదాస్తు అని పలికి వారి కోరికలను తీరుస్తారు అని శాస్త్రం వివరిస్తుంది. పవిత్రమైన బ్రహ్మ ముహూర్తంలో చేసిన snanam ఆ సమయంలో చేసే స్నానానికి గొప్ప స్నానంగా పరిగణించబడుతుంది. శాస్త్రపరంగా బ్రహ్మముహూర్తంలో ఏ snanam చేసినా సరే, అంటే స్నానాలలో చాలా రకాల స్నానాలు ఉంటాయి. మంగళ snanam అని, అభ్యంగన snanam అని, అలానే పుణ్య snanam అని ఇలా రకరకాలుగా ఉంటాయి. అందులో అభ్యంగన snanam కానీ మంగళ snanam కానీ Repu చేస్తే గనక మీ దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అయితే సహజంగానే snanam అనేది మన ఒంట్లోని దరిద్రాన్ని తొలగిస్తుంది. snanam అనేది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. శరీరం పైన పేరుకుపోయినటువంటి చిన్న చిన్న మలినాలు, క్రిములు అనేవి మన శరీరానికి హాని కలిగిస్తూ ఉంటాయి. అందుకే ప్రతిరోజు snanam చేయాలి. ప్రతిరోజు snanam చేయటం వల్ల మన శరీరంపై ఉన్న చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా, మలినాలు తొలగిపోతాయి. snanam అనేది బహిర్గత అందమే కాదు, అంతర్గత దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు బహిర్గతంగా ఉండే దృష్టి దోషాలు, నరదృష్టిని కూడా తొలగిస్తుంది. అందులోనూ కొన్ని పవిత్రమైనటువంటి రోజులు, కొన్ని పవిత్రమైన గడియలు, సమయాల్లో చేస్తే గనక ఆ స్నానాన్ని మరింత శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందులోనూ కార్తీక మాసంలో స్నానానికి గొప్ప స్థానం ఉన్నది. ఈ snanam అనేది కార్తీక మాసంలో చేయటం వల్ల, అందులోనూ మంగళవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు చేయటం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన పుణ్యఫలితం కూడా లభిస్తుంది. అలానే 7 సముద్రాలలో snanam చేసిన గొప్ప పుణ్యఫలితం కూడా లభిస్తుంది. ఇక మీకు అంతర్గతంగా ఉండే కోపాలు కావచ్చు, లేదా బహిర్గతంగా ఉండే సమస్యలు కావచ్చు, ఏవైనా సరే snanam వల్ల తొలగిపోతాయి. కొన్నిసార్లు బద్ధకంగా మనం లేజీగా ఉండి ఉంటాము. ఆ సమయంలో snanam చేస్తే గనక వెంటనే మనకు బద్ధకం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఒంట్లోని పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తద్వారా కోపం అనేది తగ్గిపోతుంది. అలానే ఏ పనైనా చేయగలం అనే ఒక ఆసక్తి వస్తుంది. ఏ పనైనా చెయ్యాలి అనే ఒక గొప్ప ఆలోచన పుడుతుంది. అలానే యాక్టివ్గా కూడా తయారవుతారు. చురుగ్గా పనిచేసుకునే స్థాయికి ఎదుగుతారు. ఇక ఎప్పుడైనా సరే లేజీగా ఉన్నప్పుడు snanam chese nitilo గుప్పెడు రాళ్ల ఉప్పుని కలుపుకొని snanam చేస్తే ఈ రాళ్ల ఉప్పు అనేది మీ శరీరానికి గొప్ప లవణ స్థానంలో ఉంటుంది కాబట్టి మీ శరీరానికి మంచి ఫలితాలను కలిగిస్తుంది. శరీరంపై ఉన్న దద్దుర్లు, ర్యాషెస్ వంటివి కూడా తొలగిపోతాయి. నరదృష్టి, దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. అంతేకాదు శరీరంపై ఉన్న చిన్న చిన్న చెడు బ్యాక్టీరియాలు, శరీరానికి హాని కలగజేసేవి కూడా తొలగిపోతాయి. అలానే ఉప్పు అంటే లవణం. లవణం అనేది మన శరీరానికి మేలును జరిపిస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా లేజీగా, బద్ధకంగా ఉన్నప్పుడు ఉప్పును వేసుకొని snanam చేయాలి. ఇకపోతే రేపు అత్యంత పవిత్రమైనటువంటి రోజు మంగళ అమావాస్య రోజున కేవలం ఈ విధంగా snanam chese nitilo idi veskoni చేయండి.
అలా చేస్తే ఖచ్చితంగా తక్షణమే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోట్లు సంపాదించే ఆలోచనలు పెరుగుతాయి. మనం ఎంత సంపాదించాలి అన్నా, ఎంత ఎదగాలి అన్నా మంచి ఆలోచనలే దానికి కారణం. అలాంటి గొప్ప ఆలోచనలు రావడమే లక్ష్మీదేవి కటాక్షం, నిజమైన అదృష్టం. అయితే మరి ఎలా చేయాలి snanam? snanam chese nitilo ఏది వేసుకోవాలి అని ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికంటే ముందే snanam చేయాలి. అందులోనూ snanam చేయడానికంటే ముందే మనం కొద్దిగా పసుపుని తీసుకొని అందులో ఆవు నెయ్యిని కలిపి పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని మీ ఒళ్ళంతా రాసుకొని తరువాత మీరు snanam ఆచరించాలి. snanam ఆచరించే దానికంటే ముందు నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపు ఉండాలి. ఇలా ఉంటే దానినే మంగళ snanam అని అంటారు. అయితే snanam chese nitilo మాత్రం కొద్దిగా తేనె అనేది పంచామృతాలలో ఒకటి. శరీరానికి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, అందాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతుంది తేనె. నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, దైవం యొక్క కటాక్షాన్ని పెంచుతుంది. అలానే 2 చుక్కల ఆవు పాలు, అలానే ఒక్క మారేడు ఆకు వేసుకొని snanam చేయాలి. ఈ విధమైనటువంటి స్నానము అనేది మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే, మీ జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా సరే తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. పసుపు ఒంటికి రాసుకోవడం వల్ల మనకు అందం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. దాంతోపాటు మనం నీటిలో తేనె, అలానే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వదళం, ఆవు పాలు వేసుకొని చేయటం వల్ల ఇవి మీకు ఎంతటి పవిత్రమైనటువంటి స్థానాన్ని కలిగిస్తాయి అంటే ఎన్ని janmala papalu అయినా ఈ అద్భుతమైనటువంటి రోజున ఆ పాపాలన్నీ కూడా చాలా సులువుగా తొలగించుకోవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం, పరమశివుని అనుగ్రహంతో మీరు కోట్లు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. మీకు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ధనం సంపాదించే మార్గాలన్నీ మోసుకుపోయినా సరే ఏదో ఒక మార్గాన్ని చూపించి పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించి సంపాదించే స్థాయికి ఖచ్చితంగా ఎదిగేలా చేస్తారు. స్వామివారి దీవెనలతో మీరు ఎల్లప్పుడూ ఆనందంగా, ఐశ్వర్యంతో, ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవితం అనేది మీరు ఊహించని అద్భుతంగా మారిపోతుంది. మీరు ఊహించని రీతిలో ఎదుగుతారు. ఖచ్చితంగా పరమశివునిపై భారాన్ని ఉంచి ఈ విధముగా చేయండి. అలానే రేపు ఈ పవిత్రమైనటువంటి చివరి కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి పరమశివుని ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఓం నమ శివాయ అని స్వామివారిని తలుచుకోండి. అలానే mangalavaram లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి mangalavaram రోజు ఇలా snanam చేశాక లక్ష్మీదేవి పటం ముందు నిలబడి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను లేదా అష్టలక్ష్మీ నమః అని మంత్రాలు జపించండి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే Repu mangalavaram అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు అమావాస్య. ఇలా snanam చేసిన వెంటనే మీ దగ్గర ఉండే పట్టు చీరలు కానీ, పట్టు చీరల్లో ఆకుపచ్చ రంగు, అలానే ఎరుపు రంగు, పసుపు రంగు ఈ 3 రంగుల్లో ఉండే ఏదో ఒక చీరను కట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repu అత్యంత పవిత్రమైనటువంటి అమావాస్య రోజు ఏ రంగు చీరను కట్టుకోవాలి, snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.